వినాయక చవితి పరంపరకి మిఠాయి లాంటి శుభవార్త. నలభై గ్రాముల నుండి వంద కేజీల లడ్డూని కస్టమైజ్ చేస్తుంది మన పరంపర. ఆర్డర్స్ కోసం సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం సరికొత్త పథకాలతో ప్రజలను సంక్షేమం దిశగా ముందుకు తీసుకువెళ్తున్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ అమలు చేస్తూ ఇప్పటికే అనేక రకాల పథకాలను అమలు చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి ప్రభుత్వం తాజాగా మరొక పథకానికి శ్రీకారం చుట్టింది. అన్ని వర్గాల వారి సంక్షేమం కోసం ఇప్పటికే కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఏపీలో అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు, అందిస్తున్న పథకాలు ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నాయని ఏపీ మంత్రులు కూడా చెబుతున్నారు. తాజాగా ఏపీ సర్కార్ మూగ చెవిటి వాళ్ళైనటువంటి బదిరుల సంక్షేమం కోసం కీలక నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూగ చెవిటి వారైనటువంటి బదిరులకు ఒక కీలక సహాయం అందించడానికి రెడీ అయ్యింది ఏపీ సర్కార్. రాష్ట్ర వ్యాప్తంగా వీరికి ఉచితంగా టచ్ స్క్రీన్ మొబైల్ ఫోన్లను అందజేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ప్రత్యేక ప్రతిభావంతుల విభాగం అధికారి ఏడీపీ కామరాజు ప్రకటన విడుదల చేశారు. వీరి మెరుగైన జీవన ప్రమాణాల కోసం ఈ నిర్ణయం తీసుకున్నారు. అంతేకాకుండా వికలాంగులకు కూడా అంతకుముందు మరొక పథకానికి అమలుకు శ్రీకారం చుట్టింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉండి ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులైన సైన్ లాంగ్వేజ్లో ప్రావీణ్యం కలిగి ఉన్న కనీసం నలభై శాతానికి పైగా వైకల్యం ఉన్న బదిరీలకు టచ్ స్క్రీన్ మొబైల్ ఫోన్లను ఇవ్వనున్నారు. అంతేకాదు వారి కుటుంబ వార్షిక ఆదాయం మూడు లక్షల లోపుగా ఉండాలని నిర్ణయించారు. ఇక అటువంటి వారు W W dot A P D A S C A C dot A P dot gov dot in website ద్వారా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటూ కూడా పేర్కొన్నారు. ఇక ఆన్లైన్లో అప్లై చేసుకునే వారు వారికి సంబంధించిన ఆధార్ కార్డ్, పదవ తరగతి, ఇంటర్ మార్కుల జాబితా, వైకల్య ధృవీకరణ పత్రం, సైన్ లాంగ్వేజ్ సర్టిఫికేట్, కుల ధృవీకరణ పత్రం, ఇన్కమ్ సర్టిఫికేట్, తెల్ల ration card copy, passport size ఫోటోతో వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలని పేర్కొన్నారు. ఏపీ ప్రభుత్వం ఇచ్చిన ఈ అవకాశాన్ని అర్హత కలిగిన బదిరులు సద్వినియోగం చేసుకోవాలని సూచిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.